ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కొందరి ఎమ్మెల్యేల వ్యాఖ్యలు ప్రభుత్వంలో అంటే మంత్రులనే వాళ్ళు నిలదీసిన విధానం అండ్ మరీ ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ వైపు తీవ్ర విమర్శలు, తీవ్ర ప్రశ్నలు సంధించడానికి కారణమయ్యాయి. అయితే బాలకృష్ణ గారి ఎపిసోడ్లో తెలుగుదేశం పార్టీ నోరు తెరవలే, జనసేన పార్టీ నోరు తెరవలే. సో జనసేన పార్టీ వైపు నుంచి కనుక తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది క్యాడర్ నుంచి, కానీ నాయకత్వం మాత్రం నోరు తెరవలేదు. అండ్ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలు, ఇప్పుడు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఒక సిఐని ఉద్దేశించి ఆన్ని ట్రాన్స్ఫర్ చేయండి చేయండి అని చెప్పి అందరికీ లేఖలు రాసి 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 నా లెటర్ హెడ్స్ కూడా అయిపోయాయి అని చెప్పారు. ఏం చేసినా వినకపోతే ఏం చేసి సావాలి అన్నారు ఆయన. సేమ్ పదం, ఏం చేసి సావాలి అని. సో పార్టీ వేదికల మీద మాట్లాడాల్సిన మాటలు అసెంబ్లీలోనే మాట్లాడేస్తున్నారు. ఎంత వ్యక్తిగతం, ఎవరిని ట్రాన్స్ఫర్ చేయించుకోలేదు అని. అండ్ మరికొందరు ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు, నాదెండ్ల మనోహర్ గారు నిర్వహిస్తున్నటువంటి పౌర సరఫరాల శాఖలు అసలు ఏ మార్పు లేదు అందులో, మాటల్లో చెప్పడమే కానీ దాంట్లో ఏమీ పనితీరు కనిపించడం లేదని చెప్పి డైరెక్ట్ అనేస్తూ ఉన్నారు. కూన రవికుమార్ గారైనా చాలామంది. అండ్ మరీ ముఖ్యంగా బాలకృష్ణ గారి వ్యాఖ్యల మీద టీడీపీ పూర్తిగా మౌనాన్ని ఆశ్రయించింది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా రంగంలోకి దిగింది. వీళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహంగా ఉన్నారు అని, అసంతృప్తి వెళ్ళగక్కారు అని, మందలించారు అని రాసుకుంటూ వచ్చారు. ఒకవేళ మందలించి ఉంటే, అసంతృప్తి వ్యక్తం చేసి ఉంటే బహుశా నిజమేనేమో. కానీ మరి కనీసం అన్ని ట్విట్టర్లో రాసుకుంటూ వస్తారు కదా. మరి సొంత పార్టీ ఎమ్మెల్యేల గురించి నేనే ట్విట్టర్కి ఎక్కితే బాగోదు అనుకొని ఏమైనా పోస్ట్ చేయలేదా? లేకుంటే బహిరంగంగా ఎక్కడైనా స్పందించి ఉండొచ్చు కదా. లేకుంటే అదే అసెంబ్లీలో స్పందించి ఉండి ఆ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగించండి అని చెప్పి ఉంటే ముఖ్యమంత్రిగా తనకు మరింతగా హుందాతనం వచ్చేది కదా చంద్రబాబు గారికి. ఈ పనేం చేయలే. కానీ చంద్రబాబు గారు మందలించినట్లు, చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చినట్లు, చంద్రబాబు గారు వాళ్ళను హెచ్చరించినట్లు తెలుగుదేశం పార్టీ పత్రికలు అయితే రాసుకుంటూ వచ్చాయి, ఏదో డ్యామేజ్ కంట్రోల్ కోసం. అయితే ఇక్కడ రాసుకుంటూ రావడంలో కూడా వీళ్ళు మరీ హైలైట్. చంద్రబాబు గారు బొజ్జల సుధీర్ రెడ్డి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు, చంద్రబాబు గారు కూన రవికుమార్ని మందలించారు, చంద్రబాబు గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి వార్న్ చేశారు, చంద్రబాబు గారు పల్లా శ్రీనివాస్ యాదవ్ అని హెచ్చరించారు. ఈ పేర్లన్నీ రాసుకుంటూ వచ్చారు. కానీ బాలకృష్ణ గారిని అదిగో ఇలా అన్నారు అని అసలు కనీసం బాలకృష్ణ గారి పేరు కూడా రాయలే. వాళ్ళ నన్నోళ్ళు బాలకృష్ణ గారిని అనుకుని ఉంటారా? ఏంటి అసెంబ్లీలో అలా మాట్లాడమని చెప్పి అనుకుని ఉంటారా? ఒకవేళ వేరే వాళ్ళను మందలించారు అన్నది నిజమే అయితే మరి బాలకృష్ణ గారికి ఒకరినే మందలించకుండా ఉంటారా? లేకుంటే బాలకృష్ణ గారు మనోళ్ళే కాబట్టి చంద్రబాబు గారు పట్టించుకోకుండా ఉంటారా? ఏం జరిగి ఉంటుంది? వీళ్ళు ఎందుకు రాయలేదు? బాలకృష్ణ గారి పేరు రాయాలంటే వాళ్ళకైనా భయం అనిపించిందా? ఎందుకులా ఆయనతో గెలుక్కోవడం, ఎప్పుడెట్లా స్పందిస్తారో తెలియదని చెప్పి భయపడ్డారు? మరి చంద్రబాబు గారు వాళ్ళందరినీ మందలించారని చెప్పి పేర్లు రాసినప్పుడు బాలకృష్ణ గారి పేరు ఎందుకు రాయాలా? లేకుంటే బాలకృష్ణ గారిని ఎందుకు మందలించలేదు?
సో మొత్తం మీద చంద్రబాబు గారు స్పందించలేని విషయాలు, చంద్రబాబు గారికి ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు ఆయన పేరు మీద తెలుగుదేశం పార్టీనే కథనాలు అయితే రాసేస్తూ ఉంటారు. అందరికీ ఈ ఫీజిబిలిటీ ఉండదులేండి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ మీడియాను కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటారేమో, ఇందుకే కాబోలు.